క్రికెట్ అంటే ఆటే కాదుల్లా, అదో పెద్ద బిజినెస్. కోట్లు కోట్ల రూపాయల దందా. ఆడేటోళ్లకు, ఆడిచ్చేటోళ్లకు, వెనకాలుండే కంపెనీలకు, నడిమిట్ల అడ్వర్టైజ్మెంట్లకు పైసలే పైసలు. టీవీలో చూసుకుంటా మనం సప్పట్లు కొడతాం గాని అలా లెక్కలు ఏరే ఉంటాయి మళ్ళా. కొందరైతే క్రికెట్ చూసుడు దేశభక్తి అనే లెవెల్ ఉన్నారబ్బా. తతిమ్మ ఆటల లేని రాజకీయాలు, లాభాలు ఇంట్లోనే బగ్గున్నందుకు ఎవ్వలకు ఎంత అందితే అంత కమ్ముకుంటారు గిట్లా.
అది పన్నెండు వందల రూపాయలు జనరల్ రంజీ ట్రోఫీ ఆడే బాల్ అనుకోండి, పదమూడు వేల రూపాయలు కోట్ చేసిండ్రు. పదమూడు వందల బాల్స్కు కోటి మూడు లక్షలు అవుతాయా? కోటి రూపాయలు బాల్స్.
ఉత్త షెండుకు పదమూడు వేలేంద్రా నాయనా? అదేమన్నా బంగారు బాల? బాలుకే పదమూడు వేలంటే బ్యాట్లకు లక్షలే వేసేటట్టుండ్రు పో. హైదరాబాద్ క్రికెట్ సంఘంలో లెక్కలు గట్లున్నాయి మళ్ళా. రూల్స్ గీల్స్ జాన్తానయ్యని టికెట్ల కోసం సన్ రైజర్స్ ఓనర్లను సతాయిస్తే సర్కారోళ్ళు ఎంక్వైరీ చేపిచ్చుడుతోటి మనోళ్ళ బాగోతాలు బయటపడి అరెస్ట్ అయినరు. జగన్మోహన్ రావు గారు దొంగ కాగితాలు పెట్టి ఇట్లా మెంబర్ అయిండో లేదో అట్లా హెచ్సిఏ అధ్యక్షుడు అయిండట. అసలు ఇల్లు చేయాల్సిన పనేందంటే కొత్త ఆటగాళ్లను తయారు చేయాలి, మైదానాలు పెంచాలి, సవలతులు చెయ్యాలి, జిల్లాలకెళ్ళి ప్లేయర్లను మీదికి తేవాలి. గవన్నీ పక్కకు నూకి పైసలు కమాయించుకునుడుకు మరిగిండ్రట మంచిగా.
తెలంగాణ డిస్ట్రిక్ట్ నుంచి ఒక్కరు కూడా రంజీ ట్రోఫీ ఆడలేదు. పదిహేను మంది టీం సెలెక్ట్ చేయాల్సింది అరవై మంది డెబ్బై మందిని సెలెక్ట్ చేస్తారు ఒక సీజన్లో. అందరి దగ్గర డబ్బులు తీసుకోవడమే. ఒక ఐదు వందల కోట్ల లెక్క అడిగితే ఒక గజం జాగా, ఒక గజం భూమి కూడా Hyderabad Cricket Association ఆస్తి లేదు ఇవాళ.
వీళ్ళని అస్సలు ఇడిచిపెట్టొద్దనేది తెలంగాణ క్రికెట్ సంఘం డిమాండు. సిఐడి ఎంక్వైరీయే కాదు, ఈడీ సుతా దిగింది. అప్పట్లా మస్తు పేరుండేది దీనికి. నేను హెచ్సిఏ అధ్యక్షుడి గుండంగా ఎంతో డెవలప్ చేస్తే ఇప్పుడు మొత్తం తెర్లు చేసిండ్రని బాధపడ్డాడు బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ సారు.
మా నాయన్నే అప్పుడు మా విశాఖ ఇండస్ట్రీస్ నుంచి నాలుగున్నర కోట్ల రూపాయలు ఇప్పించి స్టేడియం కట్టించుడు స్టార్ట్ చేసిన ఘనత, ఆ ఆశీర్వాదం మాకే దొరికింది. ఏళ్ళ సంది దాన్ని కాపాడుకుంటూ తీసుకొచ్చినాము. దాన్ని మిస్కండక్ట్ చేస్తుంటే ఎవరికైనా బాధ ఉంటుంది.